నిరుపేదల బతుకుల్లో వెలుగులు నింపిన ఆరాధ్యుడు సీఎం జగన్ రెడ్డి అని చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పేర్కొన్నారు. రాష్ట్ర ప్రగతి ప్రస్థానం సీఎం జగన్మోహన్ రెడ్డి పాలనలో దేశ చరిత్రలో ఓ సువర్ణ అధ్యాయంగా నిలుస్తుందని తుడా చైర్మన్, చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అన్నారు. నిరుపేదల బతుకుల్లో వెలుగులు నింపి సంక్షేమ పథకాల ఆరాధ్యుడిగా ప్రజల హృదయాల్లో నిలిచారన్నారు. తిరుపతి రూరల్ మండలం సాయినగర్, లింగేశ్వర్ నగర్ పంచాయతీలలో మన ఊరికి మన మోహిత్ కార్యక్రమం శనివారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి గజమాలలతో నాయకులు ఘనంగా సత్కరించారు. పంచాయతీలలో గడప గడపకు పర్యటించిన చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి అపూర్వ ఆదరణ లభించింది. మహిళలు హారతులు పట్టి ఆత్మీయతను కనపరిచారు. చేసిన అభివృద్ధి, అమలు చేసిన సంక్షేమ పథకాలు వివరాలతో కూడిన కరపత్రాన్ని ప్రజలకు అందజేశారు. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. అంతకుముందు సాయినగర్లో బైక్ ర్యాలీ నిర్వహించారు. యువత కోరిక మేరకు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి బైక్ నడిపారు. లింగేశ్వర నగర్లో క్రేన్ ద్వారా పార్టీ రంగులతో కూడిన భారీ గజమాలతో చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని సత్కరించారు. ఈ సందర్భంగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి మాట్లాడుతూ సాయినగర్ పంచాయతీలో తొంభై ఎనిమిది పనులను తొమ్మిది పాయింట్ రెండు ఎనిమిది కోట్ల నిధులు వెచ్చించారు. లింగేశ్వర నగర్లో డెబ్బై మూడు పనులను ఐదు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల నిధులతో అభివృద్ధి పనులు చేపట్టామని తెలిపారు. ఈ ప్రభుత్వంలో అభివృద్ధి పరుగులు తీశాయన్నారు. నియోజకవర్గంలో సచివాలయ వ్యవస్థ పటిష్టంగా అమలైందన్నారు. ఫలితంగా సంక్షేమం ప్రజల ఇంటి వద్దకే చేరువైందని వివరించారు. ప్రతి గ్రామంలోనూ సచివాలయ భవనం కొలువు తీరిందని వెల్లడించారు. సమస్య ఏదైనా సచివాలయం వద్దే పరిష్కారం అవుతుండటం శుభ పరిణామమని అన్నారు. తదనుగుణంగా వాలంటీర్ వ్యవస్థ కూడా ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా విజయవంతంగా పనిచేస్తున్నారని ప్రశంసించారు. మీ ఇంటి బిడ్డగా ఆశీర్వదించండి, మరింత అభివృద్ధి సంక్షేమానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో సర్పంచ్ డివి రమణ, డి వసంత, ఉప సర్పంచ్ సోమశేఖర్ రెడ్డి, ఎంపీటీసీ శ్రీరాములు రెడ్డి, ఎంపీటీసీ హేమలత, వినోద్ కుమార్, నాగభూషణమ్మ, చెన్నారెడ్డి, మోహన్ కుమార్, పద్మ, శ్రీను, లింగేశ్వర్ నగర్ సర్పంచ్ కోటేశ్వరరావు, పార్టీ నాయకులు సాయి శశిధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తెలియజేస్తూ మీ అందరూ కూడా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు, జగన్మోహన్ రెడ్డి గారికి జరుగుతున్నటువంటి ఇబ్బందులు, నిన్నలా మొన్న మనం నామినేషన్ వేస్తున్నటువంటి పరిస్థితులు ఏ విధంగా జరిగాయి, ప్రతి ఒక్క దానిని మీరు దృష్టిలో పెట్టుకొని రాబోయేటువంటి రోజుల్లో మే నెల పదమూడవ తారీఖు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో మోహిత్ రెడ్డి గారి నగర్కి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి దయచేసి అందరూ ఇక్కడ చైర్స్ ఉన్నాయి అన్న, కొద్దిగా అందరూ ఈ చైర్స్ వచ్చి కూర్చోసాను అన్న ప్లీజ్. అక్క కూర్చోండి, అన్న కూర్చోండి అన్న. వాలంటీర్లు వాలంటీర్లు జై జగన్! వర్ధిల్లాలి మోహిత్ గారి నాయకత్వం! జై జగన్! లింగేశ్వర నగర్ సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి
అదేవిధంగా అదేవిధంగా వేదిక ఉన్న చేతు అనికి, వైస్ సర్పంచ్ చేతు అనికి, అదేవిధంగా పెద్దలు రవి అనికి, అదేవిధంగా వేదిక మీద పెద్దలు వార్డు మెంబర్లు, ప్రతి ఒక్క వార్డు మెంబర్కి, పార్టీ సీనియర్ నాయకులకి, కార్యకర్తలకి, ఉన్న పేర్లు మర్చిపోయి క్షమించాలి. వేదిక ముందున్న పెద్దలందరికీ, ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క లింగేశ్వర నగర్ మా అక్క చెల్లెలకి, అన్నదమ్ములందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. ఈరోజు ఈరోజు లింగేశ్వర నగర్ మీరు పలికిన స్వాగతం, మీరు చూపించిన ప్రేమ జీవితాంతం మర్చిపోవాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎందుకంటే ఈరోజు లింగేశ్వర వచ్చిన వెంటనే మీరు చూపించిన ఆప్యాయత ఎప్పటికీ మర్చిపోలేను. తప్పకుండా లింగేశ్వర నగర్ గ్రామ ప్రజలందరికీ కూడా జీవితాంతం రుణపడి ఉంటానని మీ అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా లింగేశ్వర నగర్ పంచాయతీ గత ఐదేళ్ల ముందు ఎలా ఉంది, ఈ రోజు ఎలా ఉందని ఒక్కసారి మనం ఆలోచిస్తే గత నలభై యాభై ఏళ్ళుగా
సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, చెన్నారెడ్డి గారికి, పద్మమ్మ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న వైస్ సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లకు, పార్టీ సీనియర్ లీడర్లకు, అదేవిధంగా కార్యకర్తలకు, వాలంటీర్లకు, ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన ప్రతి అక్కకి చెల్లికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఈరోజు ఈ సమావేశం సాయినగర్లో పెట్టుకోవడం చాలా సంతోషంగా ఉంది.
సాయినగర్ పంచాయతీ ఏ విధంగా అభివృద్ధి చేశామని చెప్పి ఈరోజు నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదమ్మా నేనే భావిస్తున్నా. ఎందుకంటే గత ఐదేళ్ళు మీరు నాన్నగారిని ఆశీర్వదించడం జరిగింది, నాన్నగారిని ఓటేసి ఆ రోజు గెలిపించడం జరిగింది. ఆ రోజు మనం మాట ఇచ్చాం, ప్రతి పంచాయతీ మనం డెవలప్ చేస్తాము, గత నలభై ఏళ్ళగా ఎప్పుడు చేయనంత డెవలప్మెంటు మనం చేసి చూపిస్తామని చెప్పి ఆ రోజు మాట ఇచ్చాం. ఈ రోజు ఆ మాట ప్రకారం మన ఒక్క పంచాయతీలో ఎనిమిది కోట్ల డెబ్బై లక్షల రూపాయల పైన మనం నిధులు కేటాయించి ఇక్కడ ఏ వీధికి వెళ్ళినా కూడా సిమెంట్ రోడ్లు కావచ్చు, అదేవిధంగా డ్రైన్స్ కావచ్చు, మెయిన్ రోడ్ అయితే ఈ రోజు ఒక హైవే రోడ్ ఎలాగుందో ఆ విధంగా డబుల్ రోడ్ మెయిన్ రోడ్ వేయించడం జరిగింది.
హామీ ఇచ్చాడో ఆ హామీ వంద శాతం నిలబెట్టుకుంటారని చెప్పి ఈరోజు మన రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అందుకే మన జగన్ ధైర్యంగా ఏవైతే చేయగలుగుతారో ఆ మాట నిలబెట్టుకోవడానికి ఈరోజు అమలు తగిన హామీలన్నీ కూడా ఇవ్వడం జరిగింది. తప్పకుండా ప్రజలకు నమ్మకం ఉంది. జగన్ పది రూపాయలు చెప్పినా కూడా పది రూపాయలు ఖచ్చితంగా ఇస్తారు నమ్మకం ఉంది. అదే అతర పార్టీలు వంద రూపాయలు చెప్పినా కూడా రూపాయి ఇచ్చి మా ఇంకా చేతులు దులుపుకుంటే నమ్మకం ఉంది. కాబట్టి ఈరోజు జగన్ని ఈ మేనిఫెస్టో ద్వారా ఆశీర్వదిస్తానని నేను బలంగా నమ్ముతున్నాను. అదేవిధంగా అవ్వతాతలకి పెన్షన్ కూడా మూడు వేల ఎనిమిది రూపాయలు రెండు విడతలు పెడతామని చెప్పడం జరిగింది. అదేవిధంగా చేయూత పెంచుతున్నారు, అదేవిధంగా అమ్మఒడి పెంచుతున్నారు. అన్ని విధాలుగా ప్రజలను ఆదుకునే విధంగా జగన్ ఈరోజు మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఇది ప్రజా మేనిఫెస్టో. దీన్ని ఖచ్చితంగా వంద శాతం ఇంప్లిమెంట్ చేసి ప్రజల్లోకి తీసుకుని పోతామని తెలియజేస్తున్నాను.